N K seven T V ఛానల్కి స్వాగతం. నేను మీ నెల్లుట్ల రామచందర్. వరంగల్ జిల్లా నర్సంపేట నర్సంపేట మెడికల్ కాలేజీ అత పాత హాస్పిటల్ పక్కకు ఏంటంటే దాదాపు పదహారు పద్దెనిమిది రూములు ఉన్నాయి. ఆ రూములను కూడా గత యాభై సంవత్సరాల నుంచి ఇప్పటి వరకు ప్రజెంట్ వరకు వాళ్ళు ఒక్కలే ఉంటారు. వాళ్ళు ఎమ్మెల్యేతోటి పర్యవేక్షణ చేయించుకొని వాళ్ళే కంటిన్యూషన్, టెండర్ లేకుండానే వాళ్ళే కంటిన్యూషన్ చేస్తాను. బయట అయితే ఒక్కొక్క రూమ్కు నెలకు ఇరవై వేలు ముప్పై వేలు రూపాయలు వస్తాయి, అడ్వాన్స్ ఇస్తారు. కానీ వీళ్ళది అడ్వాన్స్ లేదు, ఇరవై ముప్పై వేలు లేవు. పదిహేను వందల నుంచి వెళ్ళి ఏడు వందల యాభై రూపాయల నుంచి వెళ్ళి ఏడు వేల ఐదు వందల వరకే వీళ్ళకు రూములు కిరాయికి ఇస్తాను. ఎందుకంటే వాళ్ళు పలుకువాడును ఉపయోగించి వాళ్ళే కంటిన్యూషన్ చేస్తాను. మేము సమాచార హక్కు చట్టం కింద కూడా తీసుకున్నాం.
పోనీ అన్న.
తీసుకుంటే గత ముప్పై నలభై సంవత్సరాల నుంచి వాళ్ళే కంటిన్యూషన్ ఉన్నారు. ప్రధానంగా ఇంకొకటి ఏంటంటే ఆ గవర్నమెంట్ హాస్పిటల్ పక్కమ్మటే కట్ల జయేందర్ రెడ్డి అని చెప్పేసి ఒక ఆర్ఎంపీ డాక్టరు అని అంటే గవర్నమెంట్ హాస్పిటల్కి సంబంధించినటువంటి రూములలోనే ఈ కట్ల జయేందర్ రెడ్డి అని చెప్పేసి ఒక ఆర్ఎంపీ డాక్టరు, ఆయన ఎంబీబీఎస్ కాదు, ఎండి కాదు, ఎలాంటి అధికారిక పత్రాలు లేకున్నా కూడా అదే హాస్పిటల్కి సంబంధించినటువంటి రూమును కిరాయి తీసుకొని అక్కడ వైద్యం చేస్తాను. అక్కడ వైద్యం చేస్తా అంటే మరి ఆ సూపరింటెండెంట్ ఏం చేస్తాను, డిస్ట్రిక్ట్ కలెక్టర్ ఏం చేస్తుంది, తర్వాత డిఎంహెచ్ఓ ఏం చేస్తాను, మరి మెడికల్ కాలేజీ ప్రిన్సిపాల్ ఏం చేస్తాను. ప్రిన్సిపాల్ కానీ అక్కడ ఉన్నటువంటి సూపరింటెండెంట్ కానీ డిఎంహెచ్ఓ కానీ కలెక్టర్ కానీ తక్షణమే ఆ రూమును రద్దు చేసి ఈ కట్ల జయేందర్ రెడ్డిపై తక్షణమే చర్య తీసుకోవాలి.
పోనీ అన్న.
ఎందుకనంటే దాదాపు మనకు వంద మందికి చిల్లర డాక్టర్లు ఉన్నారు, పెద్ద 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 ప్రొఫెసర్లు ఉన్నారు. ఎంజిఎం నుంచి వెళ్ళి ఇక్కడికి వచ్చేసిండ్రు. మంచి మంచి వైద్యం చేసేటువంటి నాణ్యమైన వైద్యాన్ని అందించేటువంటి డాక్టర్లు ఉన్నారు. ఆ డాక్టర్లు ఉన్నా కూడా మన హాస్పిటల్ పక్కమ్మటే ఈ కట్ల జయేందర్ రెడ్డి అధికారికంగా ఎలాంటి అనుమతి పత్రాలు లేకుండానే ఈయన నడుపుతాడు. కాబట్టి తక్షణమే ఇతనిపై చర్య తీసుకొని ఆ రూమును రద్దు చేయాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం.